హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. నేను ఈరోజు ఆనియన్ రింగ్స్ చేశానండి. వేడివేడిగా క్రంచీగా పిల్లలకి చేసి పెడితే ఈవినింగ్ స్కూల్ నుండి రాగానే చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. వాళ్ళు తినేటప్పుడు వాళ్ళ ఫేస్లో వచ్చే స్మైల్ చూస్తే మనం ఏం చేసినా ఇట్టే అనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటాయి. చాలా ఈజీగా అయిపోతాయండి. బయట కూడా వాన విపరీతంగా పడుతుంది కదా, వేడివేడిగా చేసి పెడితే చక్కగా ఇంట్లో ఎవరున్నా కూడా ఎంజాయ్ చేస్తూ తింటారు, అంత బాగుంటాయి. కావాల్సిన పదార్థాలండి, ఒక పెద్ద రెండు ఉల్లిపాయలు తీసుకొని చక్కగా ఈ సైజులో కట్ చేసుకుంటే మాడకుండా ఉంటాయండి రింగ్స్. అలాగే ఒక మూడు స్పూన్ల వరకు మైదాని జల్లించి పక్కన పెట్టుకున్నాను. అలాగే రెండు స్పూన్లు కార్న్ఫ్లవర్, రుచికి సరిపడా ఉప్పు, కొంచెం వాటర్, ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ అండి. ఇది బ్రెడ్ పౌడర్. బ్రెడ్ పౌడర్ మనకి ఇన్స్టెంట్గా సూపర్ మార్కెట్లో దొరుకుతాయండి. లేదు మీకు ఫ్రెష్గా కావాలంటే కనుక మన బేకరీలో బ్రెడ్ తెచ్చుకొని మిక్సీ వేసుకుంటే పౌడర్ అయిపోతుంది. ఒక కప్పు వరకు ఆనియన్స్ తీసుకొని దాంట్లో ఒక మూడు స్పూన్ల వరకు మైదా వేసుకొని పైన మూత పెట్టుకొని ఒకసారి టాస్ చేసుకుంటే కనుక ఉల్లిపాయ కట్ చేసేప్పుడు ఉన్న చెమ్మకి కొంచెం మైదా దానికి అంటుకుంటుందండి. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ కూడా పోసుకొని, కొంచెమే పోసుకోవాలి. ఇంకొకసారి మూత పెట్టి ఇంకొకసారి టాస్ చేస్తే కనుక చక్కగా ఉల్లిపాయకి ఒక లేయర్ లాగా పిండినంతా కూడా పట్టుకుని ఉంటుంది. చూపిస్తున్నాను చూసారా, చక్కగా పిండి అంతా కూడా ఆనియన్కి పట్టుకుంది కదా. ఇప్పుడు ఈ రింగ్స్ అన్నీ కూడా ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకోవాలి. నేను తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ ఉన్న పిండిలోనే ఒక రెండు స్పూన్ల వరకు కార్న్ఫ్లవర్, రుచికి సరిపడా ఉప్పు, కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చక్కగా ఉండలు లేకుండా బ్యాటర్ని కలుపుకోవాలండి. వాటర్ ఎక్కువ పోసేస్తే కనుక లూజ్ అయితే కనుక ఆనియన్ రింగ్స్కి బ్యాటర్ టచ్ పట్టుకోదు అసలు. సో చూసుకొని నిదానంగా వాటర్ పోసుకుంటూ చక్కగా నేను చూపిస్తున్నాను చూసారా, థిక్ ఈ థిక్నెస్గా ఉంటే కనుక బ్యాటర్ చక్కగా ఆనియన్ రింగ్స్కి బ్యాటర్ పడుతుంది. దీంట్లో ఒక అర స్పూన్ వరకు మిరియాల పొడి కూడా వేసుకుంటే స్పైసీనెస్ మనకి ఇదే అండి, పిల్లలు తింటారు కాబట్టి మనం కారం ఏమీ వేయం కాబట్టి ఈ స్పైసీనెస్ సరిపోతుంది. చక్కగా మొత్తం అంతా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఆనియన్ రింగ్ని తీసి మనం కలుపుకున్న బ్యాటర్లో వేసి బ్రెడ్ పౌడర్లో వేసి చక్కగా ఆనియన్ రింగ్ అంతా కూడా బ్రెడ్ పౌడర్ జల్లుకుంటూ చూపిస్తున్నాను చూసారా. ఈ రకంగా రింగుకి మొత్తం బ్రెడ్ పౌడర్ అంటుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసుకోవడానికి ప్యాన్ పెట్టుకొని చక్కగా ఆయిల్ వేసేసుకొని ఆయిల్ అంతా కూడా హీట్ అయ్యేదాకా ఆగి ఒకదాని తర్వాత ఒకటి ఆనియన్ రింగ్స్ అన్నీ కూడా చక్కగా వేయించేసుకోవాలండి. ఎక్కువసేపు కూడా టైం పట్టదు, మనకు వేసిన ఒక టూ మినిట్స్లోనే ఫ్రై అయిపోతాయి. ఇంకా లేట్ అయితే కనుక మాడిపోతాయి. ఒకసారి కనుక టర్న్ చేసుకొని చూసారా, ఆల్రెడీ ఒకవైపు మనం టర్న్ చేస్తూ ఉన్నాం, ఒకవైపు కలర్ వచ్చేస్తూ ఉంది. చాలా ఈజీగా అయిపోతాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ టిప్స్ కనుక పాటిస్తే చేస్తే కనుక చాలా క్రంచీగా కూడా వస్తాయి. చూసారా, టూ మినిట్స్లో అయిపోయాయి. ఇప్పుడు అన్నీ కూడా నిదానంగా ఆయిల్ నుండి తీసేసుకోవాలి. చూసారా, తీసేసుకున్నాను. ఇంకా సర్వ్ చేసేసుకోవడమే. సాస్తో తింటే భలే ఎంజాయ్ చేస్తూ తింటారు పిల్లలు. Crunchy crunchy onion rings ready అండి. ఎమ్మి ఎమ్మిగా వాన పడుతుంది కదా, భలే ఉంటుంది. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.